ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. రేపే మూడవ కార్తీక సోమవారం. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో నవంబర్ నెలలో పదవ తారీఖు వచ్చింది ఈ మూడవ కార్తీక సోమవారం. పరమేశ్వరుడికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు ఈ మూడవ కార్తీక సోమవారం. మనము కార్తీక మాసం మొత్తము విడిచిపెట్టకుండా పరమేశ్వరుణ్ణి పూజించి ఆరాధిస్తే ఎటువంటి ఫలితమైతే వస్తుందో, మూడవ కార్తీక సోమవారం నాడు పరమేశ్వరుణ్ణి ఇప్పుడు చెప్పే విధంగా శ్రద్ధాభక్తులతో పూజిస్తే కార్తీక మాసం మొత్తము విడిచిపెట్టకుండా శివారాధన చేసినటువంటి ఫలితం లభిస్తుంది. సంవత్సరంలో వచ్చే అన్ని మాసాల కంటే కార్తీక మాసము చాలా పవిత్రమైనటువంటి మాసము. ఈ కార్తీక మాసము శివకేశవులిద్దరికీ కూడా ప్రీతిపాత్రమైనటువంటి మాసము. కాబట్టి రేపు మూడవ కార్తీక సోమవారం నాడు పరమేశ్వరుణ్ణి శ్రద్ధాభక్తులతో ఎవరైతే పూజిస్తారో వారికి పరమేశ్వరుడి పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. మనం పూర్వజన్మల్లో తెలిసి తెలియకుండా చేసినటువంటి పాపాలన్నీ కూడా రేపు శివారాధన చేసినట్లయితే ఆ పాపాలు తొలగిపోయి పరమేశ్వరుడి కృపాకటాక్ష వీక్షణములు కలుగుతుంది. రేపు అంటే కార్తీక సోమవారం నాడు ప్రాతకాలంలోనే నిద్రలేచి, అంటే సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి చక్కగా తలస్నానం చేసుకొని సాంప్రదాయబద్ధమైనటువంటి వస్త్రాల్ని ధరించాలి. మగవాళ్ళైతే చక్కగా పంచ కట్టుకొని కండవా వేసుకొని సాంప్రదాయబద్ధంగా ఊర్ధ్వపుండ్రాలు కానీ త్రిపుండ్రాలు కానీ ధరించాలి. స్త్రీలైతే చక్కగా చీర కట్టుకొని పసుపు కుంకుమలు ధరించి తల నిండా పూలు పెట్టుకొని చేతికి గాజులు వేసుకొని చక్కగా భగవంతుణ్ణి ఆరాధించాలి. ముఖ్యంగా ఇంటి ముందర అలికి ముగ్గులు పెట్టాలి. పూజ గదిలో పార్వతీ పరమేశ్వర్ల ఫోటో ఉంటే ఆ ఫోటో దగ్గర చక్కగా దీపాలు వెలిగించి ఆవు నేతితో కావచ్చు, నువ్వుల నూనెతో కావచ్చు దీపారాధన చేసి పార్వతీ పరమేశ్వర్లని ఆరాధించండి. మా ఇంట్లో పార్వతీ పరమేశ్వర్ల ఫోటో లేదు గురువు గారు అన్నటువంటి వాళ్ళు శివలింగం ఉంటే ఆ శివలింగానికైనా చక్కగా మీరు పూజ చేసుకోవచ్చు. మా ఇంట్లో పార్వతీ పరమేశ్వర్ల ఫోటోను లేదు, శివలింగము లేదు, మేమేం చేయాలి అంటే దగ్గరలో ఎక్కడైనా శివాలయం ఉంటే ఆ శివాలయానికి వెళ్ళి చక్కగా మీ గోత్రనామాలతో పూజ జరిపించుకొని ఆ శివాలయంలో మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించండి. ఎందుకంటే సంవత్సరం మొత్తము శివుడి సన్నిధానంలో దీపారాధన చేసినటువంటి ఫలితం లభించాలంటే రేపు శివాలయంలో మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించండి. ఎందుకంటే మనం ప్రతినిత్యము పరమేశ్వరుడి దగ్గర దీపాలు వెలిగించి దీపారాధన చేయలేము. ఒక్కొక్కసారి తీర్థయాత్రలకు వెళతాం, పెళ్ళిళ్లకు, గృహప్రవేశాలకు, బంధువుల ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉంటే అక్కడికి వెళ్ళిపోతాం. ఆ రోజు ఇంట్లో దీపారాధన చెయ్యము.
కానీ ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని శివాలయంలో వెలిగించినట్లయితే సంవత్సరంలో ఎప్పుడైనా స్త్రీలకు నెలసరి సమస్య వచ్చినప్పుడు దీపారాధన చేయకుండా వచ్చినటువంటి దోషం కావచ్చు, తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు ఇంట్లో దీపారాధన చేయనటువంటి దోషం కావచ్చు, అవి సంపూర్ణంగా తొలగిపోతాయి. సంవత్సరం మొత్తము విడిచిపెట్టకుండా శివుడి సన్నిధానంలో దీపం వెలిగించినటువంటి పుణ్యం లభిస్తుంది. ఇది పరమసత్యం. ముఖ్యంగా రేపు మూడవ కార్తీక సోమవారము ఉపవాసం చేస్తే చాలా మంచిది. కొంతమందికి అనారోగ్య సమస్యలు ఉంటాయి. బీపీలు, షుగర్లు, అనారోగ్య సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు చక్కగా ఆహారం తీసుకోండి. సాత్విక ఆహారాన్ని మాత్రమే తీసుకోండి. పాలు, పళ్ళు ఇటువంటివి తీసుకోండి. అంతేగాని మాంసాహారం ఎటువంటి పరిస్థితుల్లోనూ భుజించకూడదు. ధూమపానము, మద్యపానము, మాంసాహారము ఇటువంటివి పూర్తిగా నిషేధించాలి. ముఖ్యంగా సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం చక్కగా దీపారాధన చేసిన తర్వాత కావాలంటే మీరు కాస్త ఆహారాన్ని తీసుకొనవచ్చు, తప్పు లేదు. కార్తీక పురాణం ఏం చెబుతుందంటే కార్తీక సోమవారం నాడు ఏ చిన్న దీపారాధన చేసినా కూడా విశేషమైనటువంటి ఫలితాన్ని పరమేశ్వరుడు మనకు ప్రసాదిస్తాడు. ముఖ్యంగా కార్తీక సోమవారం నాడు ఉపవాసం చేసి భగవంతుణ్ణి శ్రద్ధాభక్తులతో పూజించినట్లయితే ఏడు జన్మల్లో చేసినటువంటి పాపాలన్నీ కూడా పరమేశ్వరుడు తొలగిస్తాడు. మన పాపాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. ఇది పరమసత్యం. మూడవ కార్తీక సోమవారం నాడు నదీ స్నానం కానీ సముద్ర స్నానం కానీ చేస్తే విశేషమైనటువంటి ఫలితం దక్కుతుంది. మీ దగ్గరలో ఎక్కడైనా గంగా నది కావచ్చు, యమునా నది కావచ్చు, గోదావరి నది కావచ్చు, సరస్వతీ నది కావచ్చు, కృష్ణవేణి నది కావచ్చు, ఏ నది ఉన్నా ఆ నది దగ్గరకు వెళ్ళి చక్కగా నదిలో స్నానం చేసి ఒక మూడు దోసెల్లో నీళ్లు తీసుకొని నదిలో నుండి గట్టుపైన పోసి ఓం పుండరీకాక్షాయ నమః అని పరమాత్ముని తలుచుకోండి. లేదంటే సముద్రం ఉందనుకోండి మీ దగ్గరలో, ఆ సముద్రంలో వెళ్ళి స్నానం చేయండి. ఎందుకంటే సముద్రంలో అన్ని నదులు కూడా కలుస్తాయి కాబట్టి సముద్ర స్నానం కూడా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. మా దగ్గరలో నది లేదు, సముద్రము లేదు, మేమేం చెయ్యాలి గురువు గారు అంటే మీ ఇంట్లోనే చక్కగా ఒక బకెట్లోకి కాస్త గోమూత్రాన్ని పోసుకొని ఒక బిల్వదళాన్ని వేసి చక్కగా ఆ నీళ్లతో స్నానం చేయండి. స్నానం చేసేటప్పుడు నదీ దేవతల్ని స్మరించండి.
గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు అని నదీ దేవతల్ని తలుచుకొని చక్కగా స్నానం చేయండి. నదీ స్నానం చేసినటువంటి ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా రేపు మూడవ కార్తీక సోమవారము పరమేశ్వరుణ్ణి భక్తిగా పూజించేటువంటి వాళ్ళు తుమ్మి పువ్వులతో పరమేశ్వరుణ్ణి పూజించినట్లయితే అఖండ సౌభాగ్యం కలుగుతుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయి, జన్మ జన్మల్లో దరిద్ర బాధలు అనేవే రావు. తుమ్మి పూలు అంటే పరమేశ్వరుడికి చాలా ప్రీతిపాత్రమైనటువంటి పూలు. అదేవిధంగా కరవీర పుష్పాలు అంటే గన్నేరు పువ్వులతో కూడా పరమేశ్వరుణ్ణి పూజించండి. ముఖ్యంగా బిల్వదళాలతో పరమేశ్వరుణ్ణి పూజిస్తే ఇక మీ మనసులో ఏ కోరిక అయితే ఉందో ఆ కోరికను తొందరలోనే పరమేశ్వరుడు తీరుస్తాడు. ఎందుకంటే త్రిదళం త్రిగుణాకారం త్రిలోక్యంచ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. ఒక బిల్వపత్రిని పరమేశ్వరుడికి మనము సమర్పిస్తే చాలు, మనం వెనకాల మూడు జన్మాల్లో చేసినటువంటి పాపాలని వెంటనే ఆ పరమేశ్వరుడు దూరం చేసేస్తాడు. బిల్వానాం దర్శనం పుణ్యం స్పర్శనం పాపనాశనం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అని చెప్తారు పెద్దలు. బిల్వానాం దర్శనం పుణ్యం, బిల్వపత్రిని మనం చూస్తేనే ఎంతో పుణ్యం. స్పర్శనం పాపనాశనం, బిల్వపత్రిని మన చేతితో ముట్టుకుంటే మనలో ఉన్నటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పి మనకు పురాణంలోనే ఋషులు చెప్పి ఉన్నారు. ముఖ్యంగా ఇంట్లో శివలింగం ఉంటే ఆ శివలింగానికి చక్కగా అభిషేకం చేయండి పంచామృతాలతో. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెరతో చక్కగా ఆ శివలింగానికి అభిషేకం చేయండి. అభిషేకం చేసేటప్పుడు త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనా మృత్యోర్మృక్షీయమామృతాయాత్ ఈ మృత్యుంజయ మహామంత్రాన్ని చెబుతూ చక్కగా అభిషేకం చేసుకోండి. మీకు మీ కుటుంబ సభ్యులకు అకాల మృత్యు దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ మంత్రం చెప్పడం రానటువంటి వాళ్ళు ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ నూట ఎనిమిది సార్లు శివలింగానికి అభిషేకం చేసుకోండి. ఆ శివుడికి అభిషేకం చేసినటువంటి నీళ్లను చక్కగా మీ తల మీద ప్రోక్షణ చేసుకోండి. ముఖ్యంగా మీ ఇల్లంతా కూడా ప్రోక్షణ చేయండి. అదేవిధంగా పరమేశ్వరుడికి చాలా ప్రీతిపాత్రమైనది కొబ్బరికాయ. కొబ్బరికాయను కొట్టి చక్కగా రెండు అరటిపళ్ళు నివేదన చేయండి పరమేశ్వరుడికి. కొబ్బరి చిప్పలో దీపం వెలిగిస్తే కూడా చాలా మంచిది. అంటే కొబ్బరికాయను కొట్టిన తర్వాత నీళ్ళంతా కూడా బయటికి వంచేసి తడి లేకుండా ఒక వస్త్రంలో తుడిచేసి అందులో ఆవు నెయ్యి పోసి చక్కగా మూడు ఒత్తులు వేసి ఆ కొబ్బరి చిప్పలో దీపాన్ని వెలిగిస్తారన్నమాట.
శివాలయంలో వెలిగిస్తారు కొబ్బరి చిప్పలతో దీపం. ఒక కొబ్బరి చిప్పనైనా వెలిగించవచ్చు, రెండు కొబ్బరి చిప్పల్లోనైనా, లేదా రెండు కొబ్బరి చిప్పల్లో కూడా నెయ్యి పోసి మూడు మూడు ఒత్తులు వేసి వెలిగించుకోవచ్చు. అది మీ ఇష్టము. కొంతమంది ఇంట్లో కొబ్బరి చిప్ప దీపం వెలిగించవచ్చా అని అడుగుతూ ఉన్నారు. ఇంట్లోనే శివుడి పూజ చేస్తాం కదా, ఇంట్లో కొబ్బరి చిప్ప దీపం వెలిగించవచ్చా అని అడుగుతున్నారు. అది మీ ఇష్టం. శివాలయంలో అయినా వెలిగించండి, ఆలయానికి వెళ్ళడం కుదరనటువంటి వాళ్ళు మీ ఇంట్లో అయినా కూడా వెలిగించుకోవచ్చు. భక్తిగా పరిపూర్ణమైనటువంటి విశ్వాసంతో నమ్మకంతో మనము పరమేశ్వరుణ్ణి నమ్మి గనక దీపారాధన చేసినట్లయితే విశేషమైనటువంటి ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా ఈ మూడవ కార్తీక సోమవారం నాడు శివాలయానికి వెళ్ళి చక్కగా ప్రదక్షిణ చేసి ఓం నమః శివాయ అనేటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేసి అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణుడికి స్వయం పాకాన్ని ఇచ్చి తాంబూలంలో ఒక పది రూపాయలు వంద రూపాయలు మీ శక్తి కొద్దీ దక్షిణ పెట్టి ఆ బ్రాహ్మణుడికి ఇచ్చి వారి పాదాలకు నమస్కారం చేసుకున్నట్లయితే పరమేశ్వరుడు యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. మీ దారిద్ర్య బాధలన్నీ కూడా తొలగిపోతాయి. మీ మనసులో ఏ సంకల్పం అయితే ఉందో ఆ సంకల్పం తొందరగా పరమేశ్వరుడు నెరవేరుస్తాడు. నమ్మకంతో చేయండి, పరమేశ్వరుడి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఇక ఈ మూడవ కార్తీక సోమవారం నాడు అస్సలు చేయకూడనటువంటి పనులు ఏవంటే క్షవరం చేసుకోవడం, అంటే కటింగు షేవింగ్ చేసుకోవడం లాంటివి చేయకూడదు. గోర్లు కత్తిరించకూడదు, మాంసాహారం తినకూడదు. రాత్రికి తప్పకుండా బ్రహ్మచర్యాన్ని పాటించాలి. అంటే ఎవరైతే ఈ మూడవ కార్తీక సోమవారం నాడు ఉపవాసం చేసి పరమేశ్వరుణ్ణి పూజించి సాయంత్రం కార్తీక దీపం వెలిగిస్తారో అటువంటి వాళ్ళు తప్పకుండా రాత్రికి భూశయనం చేయాలి. అంటే నేల మీద ఒక చాప వేసుకొని పడుకోవాలి, లేదా మీరు మంచం మీద పడుకున్న బ్రహ్మచర్య దీక్షను పాటించాలి. కాబట్టి రేపు అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. భగవంతుని యొక్క కృపాకటాక్ష వీక్షణములకు పాత్రులు కాండి. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.